పార్టీ అధిష్టానం నిర్ణయం నచ్చకనే తాము బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు సస్పెండ్ అయిన కౌన్సిలర్లు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు శనివారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీలో గత కొంతకాలంగా పరిణామాలు బాగా లేవని, పార్టీ మమ్మల్ని గుర్తించడం లేదని అన్నారు. బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన వైస్ చైర్మన్ అభ్యర్థి కాంగ్రెస్ ఎమ్మెల్యే వద్దకు వెళ్లి పార్టీలోకి తీసుకోవాలని ప్రాధేయపడగా ఆయన నిరాకరించగా బీఆర్ఎస్ అధిష్టానం పరిగణలోకి తీసుకోలేదని అన్నారు. ఈ సంఘటనలో మమ్మల్ని నిందించడం బాగాలేదని, ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం బాగాలేదని, అందుకే బీఆర్ఎస్ పార్టీ విధానాలు నచ్చకనే రాజీనామా చేశామని సస్పెండ్ అయిన కౌన్సిలర్లు యాచమనేని శ్రీనివాసరావు, జడల లక్ష్మి, రాజేందర్, జయ, ముప్పిడి సునందలు ఆ ప్రకటనలో తెలిపారు. వైస్ చైర్మన్ ఎన్నికల్లో ఓటమికి మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు పేరు లాగడం సరైంది కాదని, వచ్చే ఎంపీ ఎన్నికల్లో తమ మద్దతు ఏ పార్టీకి ఉంటుందో భవిష్యత్తు కార్యాచరణ వెల్లడిస్తామని తెలిపారు. ఈ సమావేశంలో కౌన్సిలర్ యాచమనేని శ్రీనివాసరావు, నాయకులు జడల శ్రీనివాస్, ముప్పిడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే లేకుండా అధికార పార్టీ 7వ తారీఖున జరిగినటువంటి ఏదైతే మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికలు ఉందో అందులో మేము తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, సిరిసిల్ల పార్టీ అధ్యక్షులు తోట ఆగయ్య గారు మా ఐదుగురిని సస్పెండ్ చేసే విధానాన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. మొన్నటికి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు ఓటమి పాలయ్యాము, ఓటమి గల కారణాలు చర్చించుకుంటున్న తరుణంలో మీరు తీసుకున్న నిర్ణయం ప్రజలు గ్రహిస్తారు. సరే, మీరు తీసుకున్న నిర్ణయం మీరు సరైనదని అనుకున్నట్లయితే పార్టీ నుండి పోటీ చేసినటువంటి, పార్టీ గుర్తుపై పోటీ చేసినటువంటి ఇంకిద్దరు వ్యక్తులు వారిని ఎందుకు సస్పెండ్ చేయలేదని ప్రజల ముందుకు రేపు ప్రజలు గ్రహిస్తారు ఈ విషయాన్ని. కుండ నిండుకుందా, కుండ ఎండిన కుండలా, ఇంకా పార్టీలో ఇవే పరిణామాలు తీసుకుంటారా? ఆ విషయాన్ని అలా వదిలేస్తే నేను బీజేపీ క్రియాశీలక సభ్యత్వం నుంచి వచ్చి బీజేపీ పార్టీ నుంచి గెలుపొందాను. అసలు నన్ను సస్పెన్షన్కు అర్థమే లేదు. నేను బీజేపీ పార్టీకి చెందిన వాడిని ఇప్పటికీ కూడా. కేవలం నా వ్యక్తిగత కారణాలతో పార్టీ నుంచి బయటకు వచ్చి చెల్మడ గారికి సపోర్ట్ చేయడమైంది. నిన్నటి రోజున ఇదే విషయాన్ని గౌరవనీయులు చెల్మడ లక్ష్మీ నరసింహారావు బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారికి ఈ విషయాన్ని కూడా ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. తను కూడా మీరు తొందరపడాల్సిన అవసరం లేదు, ఎక్కడ మేము రాజీనామా చేస్తామనే భయము వాళ్ళకు కలిగి మా మీ మీద అపోహలు సృష్టించినటువంటి వ్యక్తుల మాటలు నమ్మి, సార్ వాళ్ళు టికెట్లు నిర్ణయించుకున్నారు సార్, సార్ వాళ్ళు ఆర్సీఎం దగ్గరికి వాళ్ళు కమిట్మెంట్ అయ్యారు సార్ అని అపోహలకు గురై సస్పెండ్ చేశారు. మరి నేరుగా వెళ్ళిన వారిని ఏం చేస్తారు? నేరుగా వెళ్ళిన వారిని ఏం చేస్తారని అడుగుతున్నాం. ఇవాళ ఒక పార్టీ వైస్ చైర్మన్ అభ్యర్థి అయి ఉండి నేరుగా ఎమ్మెల్యే గారిని కలిసి ప్రాధేయపడటాన్ని ఏ విధంగా మీరు చూస్తున్నారు? ఇది ప్రజలు గమనించరా? రేపు అడగరా మిమ్మల్ని? రేపు పాత్రికేయులు అడుగుతారు, ప్రజలు అడుగుతారు, అందరూ అడుగుతారు. మేమైతే తీసుకున్న నిర్ణయం ఎలాంటి తప్పుడు నిర్ణయం కాదు. ఎందుకంటే ఇలాంటి నిర్ణయాలు గల్లీ లీడర్లు తీసుకుంటే తప్పు, ఢిల్లీ లీడర్లు తీసుకుంటే ఒప్పు. ఇవన్నీ ప్రజలు గ్రహిస్తున్నారు చెప్తూ ఈ సస్పెండ్ని పూర్తి స్థాయిలో మేము ఖండిస్తున్నాం. మాకు బాధ లేదు, ఎలాంటి బాధ లేదు. ప్రజల దగ్గరికి మళ్ళీ వెళ్తాం. ప్రజలు మా వైపు ఉన్నారు ఖచ్చితంగా. మేము సస్పెండ్ అని చెప్తాం, ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. రేపు ఎంపీ ఎలక్షన్లో మేము రేపు భవిష్యత్తులో తీసుకునే కార్యాచరణ ఎవరికైతే తీసుకుంటామో ఆ అభ్యర్థిని గెలిపించుకొని తీరుతామని మేము ఈ పాత్రికేయుల ముంగట మరి ఈ అందరికీ నేను తెలియజేస్తున్నాను.
7వ తారీఖు నాడు vemulawada మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికైనటువంటి సందర్భం ఏదైతుందో, మరి వైస్ చైర్మన్ ఎన్నిక ఎందుకు కావలసినటువంటి పరిస్థితి వచ్చింది అనేది ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే vemulawada పట్టణ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసి చెప్పేది ఏంటంటే, 2020 సంవత్సరంలో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే రమేష్ బాబు గారి నేతృత్వంలో టీఆర్ఎస్ పార్టీ మెజార్టీ సభ్యులు గెలుచుకొని vemulawada పట్టణ ప్రజలందరికీ సేవ చేస్తారనేటువంటి ఉద్దేశంతో మున్సిపల్ చైర్మన్గా రామతీర్థ మాధవిని, వైస్ చైర్మన్గా మధురాజేందర్ గారిని ఏకగ్రీవ నిర్ణయంతో ఎన్నుకోబడ్డటువంటి సందర్భంలో వెనువెంటనే కరోనా వచ్చినటువంటి పరిస్థితి. ఆ కరోనా కష్టకాలంలో మరి ఒకరికొకరు కాకుంటున్నటువంటి ఆ క్లిష్ట పరిస్థితుల్లో మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అందరికీ అన్నదాన కార్యక్రమాలు చేసుకుంటూ ఆ కఠోరమైనటువంటి పరిస్థితులకి బయటపడేటువంటి క్రమంలో పనిచేస్తున్నటువంటి సందర్భంలో మరి మధురాజేందర్ ఒక అడుగు ముందుకేసి సేవా కార్యక్రమాలు పాల్పంచుకున్నటువంటి సందర్భంలో మరి ఆ కరోనా అయిపోయిన తర్వాత మున్సిపల్ నిండు సమావేశంలో ఆయన కూర్చునేటువంటి కుర్చీని లాగి ఆయన మనసును గాయపరిచి ఆయన పార్టీకి ప్రజలకు చేసే సేవకు మున్సిపల్ ఆఫీస్ కూడా రాకుండా దూరం చేసినటువంటి క్రమంలో ఈ మున్సిపల్ ఎన్నిక మళ్ళీ ఆయన రాజీనామా చేయడం, ఇప్పుడు మొన్న 7వ తారీఖు నాడు ఎన్నిక కావడం ఆ సందర్భం కూడినటువంటి పరిస్థితి. మరి ఆనాడే ఆయనను ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితిలో ఆనాటి పార్టీ నాయకులు అధిష్టానం కూర్చొని జరిగినటువంటి విషయాలను ఇట్లా లోతుగా చర్చించి ఆ సమస్యను పరిష్కారం చేసి ఉంటే ఇక్కడ దాకా వచ్చి ఉండేటువంటి పరిస్థితి కాదు. సరే, ఆయన రాజీనామా చేసిండు, ఆయనను పార్టీ కూర్చొని మాట్లాడలేదు, చర్చించలేదు, ఎవరికి వారే యమునా తీరైనటువంటి పద్ధతిలో పోయింది. ఆ తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చింది. ఆయన ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా పార్టీ నిర్ణయించిన మనుషులకే ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా వేయడం జరిగింది. ఆ ప్రజల మెప్పు ఉంది, కాంగ్రెస్ పార్టీ మార్పు కోరుకుంది, ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఆ తర్వాత మధురేందర్ గారు రాజీనామా చేసిన తర్వాత ఈ మారం కుమార్ అనేటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి పార్టీని కానీ సీనియర్లు కానీ ప్రామాణిక ప్రకారంగా ప్రామాణిక పార్టీలో సమావేశం చేసి చర్చించి అంతకంటే సమర్థులు, అంతకంటే సీనియర్లు, అంతకంటే అనుభవం ఉన్న వాళ్ళను కూడా పరిగణలో తీసుకోకుండా నాలుగు గోడల మధ్య నలుగురు ఇష్టాల మధ్య జరిగినటువంటి ఎన్నిక ఏదైతుందో అది సబాబైంది కాదు అని చెప్పి పార్టీ కూడా సిఫారసు చేయడం జరిగింది. ఆ వ్యక్తిని మార్చి అందరి మనోభావాలకు అనుగుణంగా నడిపిమంటే పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం కొంతమందికి ఇబ్బందికరంగా ఉంది అని చెప్పినటువంటి మాటను పెడచెవిన పెట్టడం వల్ల, వాళ్ళ ఒంటెత్తు పోకడల వల్ల, వాళ్ళ ఏకాభిప్రాయ నిర్ణయాల వల్ల మిగతా వాళ్ళందరూ కూడా స్వతంత్ర నిర్ణయం తీసుకొని ఇంతకుముందు కూడా బింగి మహేష్ అయినటువంటి వ్యక్తి టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద అర్బన్ కాలనీ గెలిచినటువంటి వ్యక్తికే మెజార్టీ 18-17 మంది వేసి ప్రజలకు మధురాజేందరు లాగా బింగి మహేష్ కూడా సేవలు అందిస్తాడనే ఉద్దేశంతో వైస్ చైర్మన్ ఎన్నిక చేయడం జరిగింది.
పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్న vemulawada మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ ఎన్నిక విషయంలో జరిగిన సంఘటనలు మీ అందరికీ తెలుసు. దీని పూర్వాపరాలు మీకు తెలియజేయని ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆ క్యాండిడేట్ సెలెక్షన్ చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ సెలెక్షన్ చేసినప్పుడు కూడా ఎవరిని సంప్రదించలేదు. సంప్రదించకుండా క్యాండిడేట్ సెలెక్ట్ చేసిండ్రు. కొంతమంది వ్యక్తులు ఒక ముఠాగా తయారై వాళ్ళే ఒక అభ్యర్థిని ఎన్నుకున్నారు. నేను దాని మీద మొదటి నుంచి మేమందరం నిరసన వ్యక్తం చేస్తున్నాం. పార్టీ వైస్ చైర్మన్ అభ్యర్థి అందరినీ కలుపుకునే వ్యక్తి కావాలి, అందరితోటి సహృద్భావంగా మెలిగే వ్యక్తి కావాలని మేము కోరినాం. కోరితే కూడా వాళ్ళు కూడా నాతోటి చెలిమిడ లక్ష్మీనరసింహరావు స్వయంగా ఒప్పుకున్నారు. నిజంగా మేము చేసింది తప్పే, మీ అందరినీ సంప్రదించకుండా మీటింగ్ పెట్టకుండా చేయడం తప్పే అని స్వయంగా పార్టీ ఇన్ఛార్జే నాతో ఒప్పుకున్నారు. వారు కూడా స్పష్టంగా చెప్పిండ్రు, నాకు అనుభవం లేక నేను మీటింగ్ పెట్టలేకపోయినా, మీటింగ్ పెడితే సమస్య రాకపోతుండే అని నాకు స్పష్టంగా చెప్పిండ్రు. నేను కూడా మొదటి రోజు నుంచి చెప్పినాం, మేమందరం అభ్యర్థిని వ్యతిరేకిస్తున్నాం, ఎవరైనా వేరే అభ్యర్థిని పెట్టండి, మేము పార్టీకి వ్యతిరేకం కాదు, ఒక మంచి అభ్యర్థిని పెట్టండి అని మేము స్పష్టంగా చెప్పినాం. చెప్తే వారు కూడా అన్నారు, నేను కూడా ఆలోచన చేస్తా, అభ్యర్థిని మార్చే ప్రయత్నం చేస్తా అన్నారు. నాతో కేటీఆర్ గారు స్వయంగా మాట్లాడినరు. స్వయంగా మాట్లాడితే కూడా వారిని స్వయం చెప్పిన నేను, అన్న ఇది పరిస్థితి, ఇక్కడ పార్టీ అభ్యర్థి మీద వ్యతిరేకత ఉంది తప్ప పార్టీ మీద వ్యతిరేకత కాదు అని చెప్పిన వారు కూడా ఒక మాట అన్నారు, మీరు చెల్మెడతో మాట్లాడి అభ్యర్థిని చేంజ్ చేయండి, మరి అటువంటి దుందుడు స్వభావం ఎందుకు పెట్టుకున్నారని వారు కూడా చెప్పడం జరిగింది. నాకు స్వయంగా నా కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. చెప్పిన ఆ విషయం వినోద్ కుమార్ గారు నాతో మాట్లాడితే అదే విషయం చెప్పిన అందరికీ తెలుసు అభ్యర్థి గుణగణాలు మనకు ముఖ్యం. అంటే బింగి మహేష్ గారికి సపోర్ట్ చేసిండ్రు అంటే బింగి మహేష్ గారు కూడా వారి గుణంతో సపోర్ట్ చేయడం తప్ప వారి పార్టీ కాంగ్రెసా కమ్యూనిస్టా అని ఎక్కడా చూడలేదు. కానీ పార్టీ తీసుకున్న ఒంటెద్దు పోకడలు అంటే మేమేదో కొంతమంది చెప్పిందే వేదం. ఈ సంఘటనలు ఇప్పుడు జరిగినవి కాదు. ఎమ్మెల్యే అభ్యర్థి నిర్ణయం అయినప్పటి నుంచి, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నిర్ణయం అయినప్పటి నుంచి రమేష్ బాబు గారు 4 సార్లు గెలిచి ఇక్కడ ఉన్న ప్రజల్లో మంచి పేరున్న వారిని బలవంతంగా బయటకు నెట్టివేసిన సంఘటన మీ అందరికీ ప్రజలందరికీ తెలుసు. ఈ ప్రాంతానికి సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి మా మీద రుద్దినా, మా అభిప్రాయాలు తెలుసుకోకుండా మా మీద రుద్దినా మేము భరించినాం, భరించి కూడా మేము పనిచేసినాం, టౌన్లో మెజార్టీ ఇచ్చినాం. అయినా కానీ వాళ్ళకు రమేష్ బాబు వర్గం ఈ వర్గం అంటూ వాళ్ళే వేరు చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మేము ఎప్పుడు అట్లా అనుకోలేదు. 100కు 100% పార్టీకి పనిచేసినాం కాబట్టి పట్టణంలో మెజార్టీ వచ్చింది. కానీ వాళ్ళ దృష్టిలో రమేష్ బాబు చేయలేదు, రమేష్ బాబు వర్గం చేయలేదని ఒక చెడు ఆలోచనతోటి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎవరైనా కొంచెం మంచిగా పనిచేసే వాళ్ళు ఉంటే రమేష్ బాబు వర్గం అంటారు. రమేష్ బాబు 4 సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి అంత సన్నిహితం ఉంటుంది. కానీ పార్టీకి కట్టుబడిన క్రమశిక్షణ సైనికులుగా మేము పనిచేసినాం. కానీ వాళ్ళ దృష్టిలో ఎప్పుడు రమేష్ బాబు అనే వ్యక్తి ముద్ర ఇక్కడ ఉండద్దు, వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఉండద్దు అనే దురుద్దేశంతో చేసిన కార్యక్రమాలు తప్ప వేరే కాదు. మొన్నటికి మొన్న ఒక బీఆర్ఎస్ పార్టీ ఒక సమావేశం నిర్వహించిన విషయం మీ అందరికీ తెలుసు. ఇక్కడ కాన్స్టిట్యున్సీ సమావేశం నిర్వహిస్తే 4 సార్లు ఎమ్మెల్యే గెలిచిన రమేష్ బాబు ఫోటోను బలవంతంగా తీసేసే ప్రయత్నం చేయడం, ఆయన ఫోటో కనబడద్దు, రమేష్ బాబు అనే వ్యక్తి ప్రజల గుండెలున్న వ్యక్తి, ఆయన కొన్ని వందల కోట్లతో సేవ్ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించి ఎన్నో అభివృద్ధి నిర్వహించిన వ్యక్తిని ఆయనే పొడగూడానికి గిట్టకుండా ఆయన పూర్తిగా బలవంతంగా బయటకు వచ్చే ప్రయత్నం చేయడం. ఈ వైస్ చైర్మన్ విషయంలో కూడా రమేష్ బాబు గారు మాతోటి ఏ విషయం మాట్లాడలేదు, ఎవరికి చేయమని చెప్పలేదు. కానీ వీళ్ళు ఒక కుతంత్రంతో ఒక ఆలోచనతో వీళ్ళు రమేష్ బాబే ఎనుకుండి చేపిస్తుండనేది మాత్రం నిర్విధంగా ఖండిస్తున్నాం దీన్ని. ఎందుకంటే ఇటువంటి ఆలోచనతో పార్టీ పోతే పార్టీ సర్వనాశనం అవుతుంది. ఇప్పటికే పార్టీ పరిస్థితి మనందరికీ తెలుసు. నియోజకవర్గంలో కొత్త ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత పార్టీ పరిస్థితి ఏంది, ఎంతమంది పార్టీలు ఉన్నారు, మొన్న మైనార్టీ సోదరులందరూ పార్టీలకు వెళ్ళిపోయారు. పార్టీ ఇంకా సరిదిద్దుకోవాలన్న పోయి, ఇంకా ఈ లోటుపాట్లను సరిదిద్దుకోవాల్సింది పోయి, పోయేటోళ్ళు వండి ఉండేటోళ్ళు ఉండండి అనే ఇదే అహంభావంతో ఇదే ఒంటెత్తు పోకడలతోటి పార్టీ ముందడుకోతుంది. మేము ఒక పార్టీలో క్రమశిక్షణ సైకిల్ పనిచేసినాం కాబట్టి బాధకొద్ది చెప్తున్నాం. ఇదే విధంగా మీరు పార్టీని నడిపించుకుంటే మీరున్న ముగ్గురు తప్ప ఎవరు మిగిలరిగా పార్టీలో.
ఇప్పటికైనా మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీరు సస్పెండ్ చేయడం కాదు, మేమే ముందు రోజు ఈ ఇన్ఛార్జ్ లక్ష్మీ నరసింహరావు స్వయంగా చెప్పినాం, మేము ఆల్రెడీ పంపించినాం, మా రాజీనామా లేఖలు కూడా పంపించినాం. రాజీనామా లేఖలు పంపిస్తే వాళ్ళు ఏదో వెనుకబడుతున్న ఉద్దేశంతో మమ్మల్ని సస్పెండ్ చేస్తున్నట్టు ఒక లెటర్ క్రియేట్ చేసిండ్రు. మేము అందుకే అన్ని కూడా మేము కూడా పంపించడం జరిగింది. అన్ని విషయాలు కూడా ప్రజలందరూ విజ్ఞులు ఆలోచిస్తారు. మేము ప్రజల్లో అభిమానం ఉన్నాం, ప్రజలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాం. మేము పైనుంచి దిగి రాలేదు, పారాచూట్ నాయకులం కాదు, మేము ఎక్కడి నుంచి వచ్చి రాజకీయాలు చేస్తలేము. ఇవన్నీ ఆలోచించుకోండి. పార్టీ ఇప్పటికే సర్వనాశనం చేసిండ్రు. ఇట్నే ముందడుకు పోతే పార్టీకి భవిష్యత్తు లేకుండా అవుతుందని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈ సంఘటన తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ ఆలోచన మీద మార్చుకుంటారో మార్చుకోరో నాశనం అవుతారో మీ ఇష్టం, కానీ ఇంకొకళ్ళ మీద నింద వేసే ప్రయత్నం మానుకోండి. ఎప్పటికైనా అది మీకైనా పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తుంది.